శేరిలింగంపల్లి నియోజకవర్గం ఆల్విన్ కాలనీ డివిజన్లో నిత్యం ట్రాఫిక్ సమస్య తలెత్తుతుంది. సమస్యపై స్థానిక ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి స్థానికులు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈరోజు MLA Gandhi Kukatpally zonal commissioner Apoorva చౌహాన్తో కలిసి రోడ్డుపై పాదయాత్ర చేస్తూ సమస్య పరిష్కారానికి విస్తరణ పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. కేపీహెచ్పీ నుండి గాజుల రామారం వరకు ఈ రహదారిపై నిత్యం వేలాది వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయని, రోడ్డు ఇరుకుగా ఉండడంతో ట్రాఫిక్ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, ప్రజలకు ట్రాఫిక్ వేతనాల నుండి ఉపశమనం కలిగించడం కోసం రోడ్డు విస్తరణ అవసరం ఉందని, అందుకోసం అధికారులతో చర్చించి తగు పరిష్కారం కోసం కృషి చేస్తామని అన్నారు.
నగర్ ఆల్విన్ కాలనీ డివిజన్స్లో ట్రాఫిక్ రిలేటెడ్ ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి పరిష్కరించడానికి ఈరోజు ఒక పాదయాత్ర ఎమ్మెల్యే గారితో సహా చేయడం జరిగింది. అందులో మేజర్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయో దీనికి అన్ని డిపార్ట్మెంట్స్ సమన్వయం చేసేసి చాలా తొందరగా పరిష్కరిస్తాం. ఇమీడియట్గా ప్రజలకి కొంచెం ట్రాఫిక్ సంబంధించిన సమస్యలకి రిలీఫ్ ఇచ్చేస్తాం. Thank you.